Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అండి. ధనస్సు రాశి మాస ఫలితాలకి స్వాగతం. ధనస్సు రాశి ఈసారి వీళ్ళ ఆరోగ్యం చూసుకుంటే చాలా బాగుందండి. వీళ్ళ ఆరోగ్యాన్ని చూసి అప్రిషియేట్ చేస్తారు వీళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. ఇప్పుడు షుగర్ పేషెంట్ కూడా మీకు షుగర్ బాగా ఉన్నా ఎంతో కొద్దిగా తగ్గించడం అనేది జరుగుతుంది. షుగర్ని కంట్రోల్ చేస్తారు, బీపీని కంట్రోల్ చేస్తారు, వాకింగ్ చేసి బాడీ అనేది ఇంప్రూవ్ చేశారు. మీ మోకాలు నొప్పి ఉందనుకోండి, ఆ మోకాలు నొప్పికి కూడా మీకు సరైన పరిష్కారం దొరుకుతుంది. లేకపోతే దాన్ని మీరు సరిగ్గా మేనేజ్ చేయగలుగుతారు. ఆరోగ్య పరిస్థితి కొంచెం బాగుంటుంది, దానివల్ల అప్రిషియేట్ చేస్తారు ఎదురోళ్ళు. మీ లుక్ని చూసి, మీ బాడీని చూసి చాలామంది అప్రిషియేట్ చేస్తారు. మీరు చాలా చూడడానికి బాగున్నారని, మీరు హెల్త్ బాగా కాపాడుతున్నారని మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. The way you look, the way you walk, మొత్తం మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారండి. మీరు ఎలా అయితే ఉన్నారో యాజ్ it is appreciate చేస్తారు. I mean to say 10 వంతులు ఎక్కువనే అప్రిషియేట్ చేస్తారు మిమ్మల్ని. ఇప్పుడు మనం చూస్తాము, ఎస్పెషల్లీ చూడడానికి కొంతమంది బాగుంటారు, కానీ మెయింటైన్ చేసే వాళ్ళు చాలామంది చేస్తారు, కానీ అందరు సక్సెస్ అవ్వరు. కొంతమంది మాత్రమే ఆ హెల్త్ మెయింటైన్ చేయడం, చూడడానికి బాగుండాలి అని దాన్ని సీరియస్గా తీసుకొని సరైన బట్టలు వేసుకోవడం, సరైన ఎక్సర్సైజెస్ చేయడం, జిమ్కి వెళ్ళడం, ఆ లుక్కు, ఆ బట్టలు, ఆ నడవడిక అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. సో అది అప్రిషియేట్ చేస్తారు దాన్ని గమనించి. ఇది స్పెషల్గా ఈసారి ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసంలో జరగబోతుంది. తర్వాత వీళ్ళ మానసిక పరిస్థితికి వస్తే మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు వీళ్ళు. ఎందుకంటే ఒకసారి మనిషికి కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత చాలా స్ట్రాంగ్గా తయారవుతాడు. మనిషి ఎప్పుడైనా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఈ మాసం అయితే ధనుసు రాశి వాళ్ళు చాలా స్ట్రాంగ్, హెడ్ స్ట్రాంగ్ ఉంటారు, చెక్కు చెదరకుండా ముందుకెళ్తారు. అంటే మనకు రాముడు గురించి తెలుసు, చెక్కు చెదరలేదు ఎక్కడ. సో రామచంద్రుడిలాగా స్ట్రాంగ్ will power ఉంటుంది, దేన్నైనా ఎదుర్కోగలుగుతారు.
So they have 100% potential. ఇంకా బాగా చెప్పాలంటే ఇప్పుడు మన జాబ్ చేసే వాళ్ళు ఉద్యోగస్తుల గురించి మాట్లాడదాం. ఉద్యోగస్తులకు విపరీతమైన గౌరవం ఉంటుంది ధనుసు రాశి వాళ్ళకి. మీరు పాడు చేసుకున్నారా, మీ గురువు ఆరాధన చేయలేదా, గురువు ఆశీర్వాదం తీసుకోలేదు, గురువుల పట్ల ఎట్లా పడితే అట్లా మాట్లాడారా, కష్టం. గురువు ఆశీర్వాదం ఉంది, ముందు నుంచే మీరు ఇప్పుడు దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి ఎప్పటికప్పుడు ఆరాధన చేస్తున్నారు, బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. మీ ఆఫీస్లో మీ గురువు రూపంలో ఉన్న టీమ్ లీడర్ కావచ్చు, సీనియర్ డాక్టర్ కావచ్చు, మీ డైరెక్టర్ కావచ్చు, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీ మీద ఉంటే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకా రిటర్న్లో మీకే మంచి గౌరవ మర్యాదలు పొందుతారు. సో మీ చేతిలో ఉందన్నమాట. స్పెషల్గా మీరు గురు మర్యాద చేస్తే మీకు గౌరవ మర్యాదలు అందుతాయి. తర్వాత వ్యాపారస్తుల గురించి మాట్లాడదాం. వ్యాపారస్తులు దూసుకొని పోతారు. కమ్యూనికేషన్ ఫియర్స్గా ఎస్టాబ్లిష్ చేయాలి వ్యాపారస్తులు. ఒక్క ఆలోచించకూడదు, ఒక్క మనము ఈ షాప్కి వెళ్ళలేదు, ఇక్కడ మార్కెటింగ్ చేయలేదు, డోంట్, అది అంటారు కదా, నో స్టోన్ అన్టర్న్డ్ అని. సో ప్రతి దగ్గర మీరు మీ మార్కెటింగ్ చేయండి. మీ యాడ్ ఏదైతే, మీ యాడ్స్, మీకు బిజినెస్కి సంబంధించిన యాడ్స్ ఉంటాయి, ఆ యాడ్స్ తీయండి, దాన్ని ప్రమోట్ చేయండి. ఇప్పుడు మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసే టైము. మీరు పోస్టర్లు పెట్టుకోవచ్చు, ఫ్లెక్సీలు పెట్టుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ చేయవచ్చు, యూట్యూబ్లో ప్రమోట్ చేయవచ్చు. మీ వ్యాపారాన్ని మీరు ప్రమోట్ చేసే టైం ఇది. చేసుకుంటే మంచిది, బాగా చేయగలుగుతారు. ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి నేను, ప్రోత్సాహం ఉంది, దైవ బలం ఉంది, మీరు ప్రమోట్ చేస్తే సక్సెస్ అవుతుంది. సో ప్రమోట్ చేయండి, మీ వ్యాపారం ప్రమోట్ అవుతుంది, మార్కెటింగ్ జరుగుతుంది. సో మనం ఇప్పుడు మానసిక స్థితి గురించి మాట్లాడాము, ఉద్యోగస్తుల గురించి మాట్లాడాము, వ్యాపారస్తుల గురించి మాట్లాడాము, అలానే వీళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుందో మాట్లాడాము. సో ఇప్పుడు వీళ్ళు చేయాల్సిన పరిహారాల గురించి మాట్లాడదాం. పరిహారానికి వస్తే వీళ్ళు ఎస్పెషల్గా గురువు రాశి కాబట్టి వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుడి ఆరాధన తర్వాత దత్తాత్రేయ లేక దక్షిణామూర్తి ఆలయానికి వెళ్ళి స్వామి కాలు గట్టిగా పట్టుకోవాలి, బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. ధనస్సు రాశి వాళ్ళు ఎప్పటికప్పుడు గురు రూపంలో ఉన్న దక్షిణామూర్తి, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి మంత్రాలయం ఆ బ్లెస్సింగ్స్ తీసుకుంటే చాలా మంచిది. చాలా అద్భుతమైన రాశి ధనస్సు రాశి. వీళ్ళకి కనుక గురు కటాక్షం ఉంటే, వీళ్ళ గురువు వీళ్ళతో సంతుష్టంగా ఉంటే వీళ్ళకి ఎప్పుడైనా సక్సెస్సే, వీళ్ళని ఎవరూ ఆపలేరు. ధనుసు రాశి అనేది మన ద్వాదశ రాశుల్లో చాలా పవర్ఫుల్ రాశి, అగ్నితత్వ రాశి, సింహరాశిలాగా. సో వీళ్ళు కొద్దిగా కష్టపడితేనే చాలు, సక్సెస్ అనేది వీళ్ళకి చాలా అర్లీగా వస్తుంది. కొందరికి లేట్ సక్సెస్ వస్తుంది, కొందరికి అర్లీ సక్సెస్ వస్తుంది. అర్లీ సక్సెస్ వచ్చే వాళ్ళలో ధనస్సు రాశి వాళ్ళు ఫస్ట్. ఇంకోటి, ధనస్సు రాశి సింబల్ is రా ఫారెస్ట్. చాలా రాగా ఉండాలి వీళ్ళు, అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండాలి. ఏది మొహమాటం పడడం, దాచుకోవడం అనేది జరగకూడదు. సో ఎప్పటికప్పుడు ఫేస్ టు ఫేస్ చెప్పేయాలి, అది కూడా పాజిటివ్గా చెప్పాలి. వీరిని ఎవ్వరు ఆపలేరండి ధనుసు రాశి వాళ్ళని. ఎప్పటికైనా కలిసి వచ్చేది అది అంటారు కదా, ఆవగింజంత అదృష్టం ఉంది. ఆ ఆవగింజంత అదృష్టం ఫస్ట్ కలిసి వచ్చేది ధనుసు రాశి వాళ్ళకే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వీళ్ళు ఎప్పటికప్పుడు ఆలయానికి, దత్తాత్రేయ ఆలయానికి, లేకపోతే మీ ఇంట్లోనే దత్తాత్రేయ పటం ఉంటే ఆరాధన చేసుకోండి. మీకు మంచి తప్పకుండా జరుగుతుంది. మీకు ఏ రోజైనా మంచినే జరుగుతుందండి. మీ పనులన్నీ సక్సెస్ అవుతాయి. జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, వ్యాపారం చేసే వాళ్ళు కావచ్చు, మానసిక స్థితి కూడా చాలా బాగుంటుంది. సో thank you అండి, thank you so much, ధన్యవాదాలు. నమస్కారం అండి. కర్కాటక రాశి సెప్టెంబర్ మాస ఫలితాలు చూసుకుందాము. కర్కాటక రాశి వాళ్ళ ఆరోగ్యం ఈసారి బాగుంటుంది. So no need to worry. కర్కాటక రాశి బేసిక్గా ఆరోగ్య స్థితి ఎప్పుడు కింద మీద అన్నట్టుగా ఉంటుంది. సో ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ ఆరోగ్యం పట్ల. ఇంకోటి, కర్కాటక రాశి వారి మనము మానసిక స్థితి చూసుకుంటే ఈసారి మానసిక స్థితి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. హెడ్ స్ట్రాంగ్ అంటారు చూడండి, మనిషి వీక్ అయిపోతాడు అప్పుడప్పుడు. కానీ ఈసారి కర్కాటక రాశి మానసిక స్థితి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఎందుకంటే మానసిక స్థితిని ఈసారి పాలించేది కుజుడు కాబట్టి ఆంజనేయ స్వామి కటాక్షం ఉంది. ఆంజనేయ స్వామి చాలా స్ట్రాంగ్ ఉంటారు, ఎక్కడ భయపడరు. అతను హ్యాపీగా ముందుకెళ్ళిపోతారు, ముందు వెనకాల ఆలోచించరు దేని గురించి. సో హ్యాపీగా కూల్గా, అసలు సింపుల్గా చెప్పాలంటే కాలు మీద కాలు వేసుకుని అంత కాన్ఫిడెంట్గా ఉంటారనమాట వీళ్ళు. డబ్బులు ఉన్నాయా, డబ్బులు లేవా, బిజినెస్ నడుస్తుందా, బిజినెస్ నడవట్లేదా, పిల్లోడు స్కూల్కి వెళ్తున్నాడా, మాట వింటున్నాడా లేదా, ఇవన్నీ ఏం లేదు. Let us live life, ఫ్లోతో వెళ్ళిపోవాలి అంటారు. ఏది జరగాలో అది జరుగుతుంది. అంత గొప్ప మానసిక స్థితి వీళ్ళది ఈ మాసం ఉంటుంది.
తర్వాత మనము వ్యాపారస్తులు, ఉద్యోగస్తుల గురించి మాట్లాడదాం. ముందు ఉద్యోగం చేసే వాళ్ళ గురించి మాట్లాడదాం. ఉద్యోగం చేసే వాళ్ళు ఈ మాసం వీళ్ళు గురువులు చెప్పేది వినాలి. ఎస్పెషల్లీ వర్క్ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళు టీమ్ లీడర్స్ కానీ ప్రాజెక్ట్ మేనేజర్స్ కానీ ఏం చెప్తే అది చేయాలి. ఒక హాస్పిటల్లో అయితే ఒక జూనియర్ డాక్టరు సీనియర్ డాక్టర్ ఏం చెప్తున్నాడో అది వినాలి. మన గురువులు చెప్పింది వింటే మన జాబ్ పొజిషన్ అనేది బాగుంటుంది. తర్వాత వ్యాపారస్తుల దగ్గరికి వస్తే వ్యాపారం అనేది కొంచెం స్లో అవుతుంది. మనకి ఇప్పుడు దాకా ఏ ఫ్లో అయితే కొనసాగుతుందో అది కొంచెం డైల్యూట్ అయ్యి వ్యాపారం అనేది కొంచెం స్లో అవుతుంది. కానీ నెట్వర్కింగ్ అనేది బాగా జరుగుతుంది. అంటే ముందు వచ్చే మంచి కాలం కోసం మనం ఇప్పుడు కష్టపడుతున్నాం కాబట్టి సో వ్యాపారం స్లో అయ్యి నెట్వర్కింగ్ అనేది స్పీడ్ పెరుగుతుంది. సో ఇప్పుడు మానసిక స్థితి అయితే చాలా ధైర్యంగా ఉంటుంది వీళ్ళది. సో ఇప్పుడు మనము ఉద్యోగస్తుల గురించి మాట్లాడాము, వ్యాపారస్తుల గురించి మాట్లాడాము, మానసిక స్థితి ఎలా ఉంటుందో చెప్పాము, వీళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుందో కూడా చెప్పాము. ఇప్పుడు వీళ్ళు ఏ పరిహారం చేసుకోవాలి అనేది చెప్దాము. వినాయక చవితి కూడా వస్తుంది కాబట్టి వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుడు ఆరాధన తర్వాత వీళ్ళు ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళు భువనేశ్వరి అమ్మవారి పటం అనేది ఒకటి కొనుక్కొని వాళ్ళ ఇంట్లో ఈశాన్యం దిక్కున పెట్టుకోవాలి. భువనేశ్వరి మాత ఆరాధన రెగ్యులర్గా టైం టు టైం వీళ్ళు చేయాలి. మార్నింగ్ టైంలో ఫస్ట్ వీళ్ళు విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత భువనేశ్వరి మాత ఆరాధన చేయాలి. ఈ యొక్క వినాయక చవితి కాదు, జనరల్గా కూడా ఈ కర్కాటక రాశి వారు ఎప్పటికప్పుడు భువనేశ్వరి మాత ఆరాధన చేయాలి, చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, శివలింగానికి మీరు జలాభిషేకం అనేది చేయాలి కంపల్సరీ. ఏ రాశి వాళ్ళు చేస్తున్నారో తర్వాత కానీ వీళ్ళు మాత్రం కర్కాటక రాశి వాళ్ళు జలాభిషేకం అనేది శివుడికి కంపల్సరీ చేయాలి. సో వీరు వినాయక చవితి రోజు ఫస్ట్ మార్నింగ్ ఇంట్లో వినాయకుడు ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత, విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత, పూజ అదంతా అయిన తర్వాత శివాలయానికి వెళ్ళి మర్చిపోకుండా జలాభిషేకం చేస్తే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ వీళ్ళు ప్రతి మాసం చేసుకోవాల్సిన పరిహారం ఇది.
కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవాలి. ఏ రాశి వాళ్ళు మేము మాకు ఇష్టం వచ్చినట్టు బతుకుతాము అంటే కుదరదండి. జీవితం అలానే ఉంటుంది, గ్రో అవ్వదు, డెవలప్ అవ్వదు. ముందుకు వెళ్ళాలంటే పరిహారాలు చేసుకోవాలి. మీరు మీ సీనియర్స్ దగ్గర కూడా వెళ్ళండి, లేకపోతే ఎంతో మంది పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ దగ్గరికి వెళ్ళండి, ఎంతో కొద్ది దైవారాధన అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు ఎంత కష్టపడినా ఆవగింజంత అదృష్టం ఉండాలి అంటారు. ఆ అదృష్టం అనేది దైవారాధన, పాజిటివ్ బిహేవియర్. మనం మాట్లాడేది చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఈ దైవారాధన అనేది పాజిటివ్ బిహేవియర్ కోసమే చేస్తున్నాము. పాజిటివ్ బిహేవియర్ లేకపోతే దైవారాధన కూడా అనవసరం. సో మీకు పాజిటివ్ బిహేవియర్ ఉండాలి, దైవారాధన చేయాలి. పాజిటివ్ బిహేవియర్ లేదంటే దైవారాధన బాగా చేస్తే అప్పుడు పాజిటివ్ బిహేవియర్ వస్తుంది. ఎస్పెషల్గా కర్కాటక రాశి వారు పాజిటివ్ బిహేవియర్ని ఇన్కల్కేట్ చేసుకోవాలి. అలా వెళ్తేనే అప్పుడు మనం మంచి స్థాయికి వెళ్తాము, ఉన్నత స్థితికి చెందుతాము, పోతాము, వెళ్తాము. సో బేసికల్గా కర్కాటక రాశి వారి సెప్టెంబర్ మాస ఫలితాలు ఇవ్వండి. Thank you అండి, thank you so much, ధన్యవాదములు.